నమస్కారం అండి, నా పేరు జ్యోతి. నేను కోడిగుడ్డు తాలింపు తయారీ విధానం చూపెడతానండి. దానికి కావలసిన పదార్థాలు: 3 ఎర్రగడ్డలు, 2 గుడ్లు, 2 పచ్చిమిర్చి, అల్లం పేస్టు, పసుపు, కారం, కరివేపాకు, కొత్తిమీర, తగినంత ఉప్పు అండి, ఆయిల్ అండి. చూడండి, ఆయిల్. తయారీ విధానం చూపెడతానండి. చూడండి, మాదిరిగా తాట తీసేసి కోసుకుందామండి. ఎర్రగడ్డ కూడా తరుక్కునేద్దామండి. చూసారు కదండి, మాదిరిగా తరుక్కునేద్దాం. ఇప్పుడు పెను కడాయి పెట్టుకొని చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కడాయి పెట్టుకొని పెను కాగినాక ఆయిల్ పోసు. చూడండి, ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ పోస్తున్నానండి. చూడండి, ఈ స్పూన్తో అండి 4 స్పూన్లు పోసాను. ఆయిల్ కాగినాక చూడండి, ఆయిల్ కాగింది. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి రెండు వేస్తున్నానండి. చూడండి, ఈ మాదిరిగా వేగనీయాలండి. ఇంకొంచెము ఇంకొక 2 నిమిషాలు ఉండాలండి. చూడండి, అల్లం పేస్టు, కరివేపాకు వేస్తున్నానండి. ఇది కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా కలబెట్టేసుకుందాం. చూడండి, ఈ మాదిరిగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకునేద్దామండి. వేసి కొంచెంసేపు కలబెట్టుకుందాం. చూడండి, ఈ మాదిరిగా వేగిన తర్వాత గుడ్డు కొట్టుపోద్దామండి. నేను కోడిగుడ్డు 2 జనల గుడ్డు తీసుకున్నానండి. అది చూడండి, మరి కలపెట్టేసి కొత్తిమీర వేసేద్దామండి లాస్ట్లో. ఒక 2 నిమిషాలు ఉండిద్దాము. చూడండి, ఇప్పుడు కలబెట్టుకొని కొంచెం అట్లా కలపెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉండిచ్చేద్దామండి. అయిపోతుంది, రెడీ అవుతుంది. మీకు మళ్ళీ ఒకసారి చెప్తానండి. 3 ఎర్రగడ్డలు, 2 కోడిగుడ్లు, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉప్పు, మిరప్పొడి, అల్లం పేస్ట్ అండి. ఇవన్నీ వేసి చేసుకోండి. మీరు ఒకసారి దీన్ని నేను చేసినట్టుగా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలో, వేడి వేడి అన్నంలో కలుపుకొని తినొచ్చు. పప్పు, నీళ్ళ పప్పు అట్లాంటివి చేసుకున్నప్పుడు నంచుకునేదానికి కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దామండి. అంతేనే, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం.